ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి అందరికీ మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, అంత యువతకి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. వాస్తవంగా కొన్ని విషయాలు మనందరికీ తెలుసు. మనం పుడతాం, అట్లనే ఏదో ఒక రోజు చనిపోతాం. కానీ ఈ రెండింటికి మధ్యలో ఒక జీవితం అనేది మనకు ఉంటుంది. అది మనం మన యొక్క అలవాట్లకి ఆధారంగా మన లైఫ్ పీరియడ్ అనేది ఉంటుంది. మనం ఎంతకాలం జీవిస్తామనేది మన యొక్క అలవాట్లను బట్టి ఉంటుంది. సో అలాంటి అలవాట్లను కొంతమంది జీవితాలు నాశనం అవుతూ ఉన్నాయి. దాంట్లో ఎన్నో అలవాట్లు ఉండొచ్చు. దాని గురించి ముఖ్యంగా కొన్ని అలవాట్లు ఉంటాయి. అవి ఇమ్మీడియట్గా మనిషిని జీవితాన్ని అంటే మనిషి ప్రాణం తీయవు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొన్ని సంవత్సరాల తర్వాత దాని ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ కొన్ని అలవాట్ల వల్ల మనిషి అతి త్వరగా చిన్న వయసులోనే చనిపోయే ప్రమాదం ఉంటుంది. అలాంటి పదార్థాల్లో ముఖ్యమైనది డ్రగ్స్. ఈ డ్రగ్స్ ఎంత డేంజర్ అంటే అది జర తీసుకునే మోతాదు కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే వెంటనే మనిషి గుండె ఆగిపోతుంది, మనిషి వెంటనే చనిపోతాడు. అంత తీవ్రమైంది డ్రగ్స్. అయితే ఈ డ్రగ్స్ గురించి తెలంగాణ ప్రభుత్వం ఒక సపరేట్ డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. డ్రగ్స్ని తెలంగాణ నుండి పారద్రోలాలి, అట్లనే ఇక్కడ దీన్ని అంతమొందించాలి అనేది ఈ యొక్క డిపార్ట్మెంట్ యొక్క లక్ష్యంగా ఈ మా డిపార్ట్మెంట్ స్టార్ట్ అయింది. దాని పేరు తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్ని తెలంగాణ నుండి ఎట్టి పరిస్థితుల్లో మనం పారద్రోలాలి. అయితే దీంట్లో ముఖ్యంగా డ్రగ్స్ అని ఎందుకు వాడుతున్నా అంటే డ్రగ్స్లో యువత ఈ రోజుల్లో ముఖ్యంగా గాంజా అనేది గాంజాయి అనేది విచ్చలవిడిగా ఉపయోగిస్తూ ఉన్నారు. అది మన దగ్గర పండదు. అది ఆంధ్ర బార్డర్లోనూ వేరే రాష్ట్రాల నుండి ఇక్కడికి దిగుమతి అవుతుంది. అట్లానే కొన్ని కెమికల్ ఫ్యాక్టరీస్లో కూడా డ్రగ్స్ తయారు చేసి చాలా వస్తువుల్లో వాటిని కలపడం వల్ల ప్రజల ఆరోగ్యం నాశనం అవుతూ ఉంది. దాంట్లో మా డిపార్ట్మెంటు ఏర్పాటు అయిన తర్వాత ఎంతోమంది ఇలాంటి డ్రగ్స్ అమ్మేవాళ్ళు, తయారు చేసేవాళ్ళు వీళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరిగింది, జైల్లో వేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ప్రస్తుతము మా డిపార్ట్మెంటు వాళ్ళని పట్టుకోవడము, జైల్లో వేయడమే కాకుండా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ఈ యొక్క పోరాటం అనేది, డ్రగ్స్ని అంతమొందించడం అనేది పోలీస్ డిపార్ట్మెంట్తో సాధ్యం కాదు. ఖచ్చితంగా పోలీసు మాత్రమే చేస్తే సాధ్యం కాదు. పోలీసుతో పాటు ప్రజలు కూడా కలిసి కంబైన్డ్గా అందరం కలిసి పోరాడితేనే ఈ డ్రగ్స్ని మనం అంతమొందించగలుగుతాం. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు, ఇది ఒక మహమ్మారి. మీ అందరికీ తెలుసు, కరోనా వచ్చింది. మనందరం కలిసికట్టుగా మనందరం చర్యలు తీసుకోవడం వల్ల కరోనాని నాశనం చేసినాం. అలాగే ఈ డ్రగ్స్ను కూడా అంతమొందించాలంటే అందరం కలవాలి. ఎందుకు కలవాలంటే మన బిడ్డల్ని కాపాడుకోవాలి, మనం పిల్లల్ని కాపాడుకోవాలి, మన యువతని కాపాడుకోవాలి. వాళ్ళ జీవితం ఎంతో ఉంది. అయితే అలాంటి విషయాల్లో రీసెంట్గా ఎప్పటి నుంచో ఇది జరుగుతూ ఉంది దందా. కొంతమంది వ్యక్తులు మనం బతికి పది మందిని బతికించుడు అనేది మానవత్వం, కానీ నేను ఎక్కువ పైసలు సంపాదించడం కోసం ఎదుటివాడు చచ్చినా పర్లేదు, వాడు ఏమైపోయినా పర్లేదు, ప్రజలు నాశనం అయిపోయినా పర్లేదు అని చెప్పి ఈ యొక్క కల్తీ కళ్ళుని, డ్రగ్స్ కలిపిన కళ్ళుని ప్రజలకి తాపి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. ఇది చాలా తప్పు. మీ అందరికీ తెలిసింది, ఇప్పుడు మనకి సహజమైనటువంటి కళ్ళు తాటి చెట్ల నుండి, ఈత చెట్ల నుండి అది వచ్చేది. అప్పట్లో తాగేటోళ్ళు ఓకే, ఆరోగ్యం. కానీ చాలా రోజుల నుండి ఈ కళ్ళు దందా కెమికల్ సిస్టంలోకి వెళ్ళిపోయింది. అంటే కెమికల్స్ కలుపుతూ కళ్ళును తయారు చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ కళ్ళు అంటారు, అది కృత్రిమ కళ్ళు ఏదో నడిచేది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు డబ్బు మీద యాసతో తాగినోడు మళ్ళా మళ్ళా వాడి షాప్కి రావాలి, ఒకటి తాగినోడు ఇంకా ఎక్కువ తాగాలి, మరి దానికి ఏం చేయాలి అని చెప్పి దాంట్లో డ్రగ్స్ని కలపడం షురూ చేసింది. ఈ డ్రగ్స్ అనేది ఇందాక చెప్పినట్టు క్లోరోఫామ్ ఒకటి ఉంటుంది, డైజోఫామ్, అలాగే ఆల్ఫాజోలం, ఇవి కెమికల్స్. వీటిని ఫ్యాక్టరీల్లో తయారు చేసి వాటిని వీళ్ళు కొనుక్కొని వచ్చుకొని ఈ యొక్క నీళ్లలో ఇందాక మన ఎస్ఐ గారు సిఐ గారు చెప్పినట్టు అది ఎంత పవర్ఫుల్ అంటే గింతంత ఆల్ఫాజోలం కానీ డైజోఫామ్ కానీ ఒక్క హాఫ్ గ్రాము, గ్రామ్ అంటే గింత ఉంటుంది, దాంట్లో సగం నాలుక మీద పెట్టుకుంటే మనిషి చచ్చిపోతాడు. గింతంత నాలుక మీద పెట్టుకుంటే మనిషి చచ్చిపోతాడు. అది ఆ డ్రగ్ యొక్క పవర్ఫుల్, అది దాని యొక్క కెపాసిటీ. అయితే వీళ్ళు ఏం చేస్తారు, ఒక గ్రాము అంటే గింతంత దాన్ని నాలుగు వేల బాటిల్స్లో కలుపుతుర్రు. ఒక గ్రాము దాని ధర వెయ్యి రూపాయలు. ఒక గ్రాముని నాలుగు వేల బాటిల్స్లో కలిపి ఒక్కొక్కటి ఇరవై రూపాయల లెక్కన అమ్ముతుర్రు. ఎంతనో ధర నాకు ఇక్కడ తెలియదు. అది అంటే ఎనభై వేలు అవుతుంది. ఒక గ్రాము నాలుగు వేల బాటిల్స్ ఇంటూ ఇరవై, ఎనభై వేలు. అంటే వానికి వెయ్యి రూపాయలకి ఎనభై వేలు వస్తుంది. అది ఆశ. ఆహా, నాకు వెయ్యికి ఎనభై వస్తుంది, ప్రజలు ఏం నాశనమైనా పర్లేదు, వాడు చచ్చిపోయినా పర్లేదు, వాడు ఏమైనా పర్లేదు, నాకు పైసలు కావాలి. ఇక్కడ చాలామంది అనుకుంటారు ఇది కులానికి సంబంధించిన ఇష్యూ కానే కాదు, ఏదో ఒక వర్గానికి ఏదో ఇబ్బంది పెట్టనీకి చేస్తున్నారు అనుకోవద్దు. ప్రజల ప్రాణాలు కాపాడడమే ప్రభుత్వ బాధ్యత, ఏ ప్రభుత్వం అయినా కానీ. ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కొన్ని విషయాలు ఉన్నాయి, ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఉండవు, ఏది చేసినా తప్పే. కొన్ని అలవా చెడు అలవాట్లకి ఎవ్వరు బానిసలు కావద్దు. అది సిగరెట్ కావచ్చు, మందు కావచ్చు, కళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నీ తప్పే. మెడికల్ టర్మ్స్లో మనం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి అలవాట్లు ఉండాలి, మంచిగా మంచి తినాలి, చెడువి వదిలేయాలి. కానీ ఇప్పుడు వీళ్ళు స్వలాభం కోసం వాళ్ళు ఎక్కువ పైసలు సంపాదించాలనే యాసతో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఒక గ్రాములో నాలుగు వేల సీసాలు చేసేటోళ్ళు ఇప్పుడు వాడికి ఆశ పుట్టి ఇప్పుడు దాంట్లో రెండు గ్రాములు కలుపుడు షురు చేసాడు. అంటే ఎఫెక్ట్ ఎక్కువైతే, వీడికి మత్తు ఎక్కువైతే, దానికి ఇంకా బానిస అయితే వాడు ఇంకా ఎక్కువ నా షాప్కి వస్తాడు. ఒకటి తాగేటోడు రెండు తాగుతాడు, రెండు తాగేటోడు నాలుగు తాగాలి అనే ఉద్దేశం, దానివల్ల ఎక్కువ పైసలు రావాలనే వాడి ఉద్దేశం అనమాట.
అట్లా డబ్బులు సంపాదించడం మీద ఒక పోటీ వ్యవస్థ ఏర్పడి కామారెడ్డిలో రీసెంట్గా దుర్కి, అంకోల్, అంకోల్ తాండా ఈ విలేజెస్లో దాదాపుగా ఏప్రిల్ నెలలో వంద మంది హాస్పిటల్కి వెళ్ళారు. రకరకాల దగ్గర దగ్గర హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఒకరికి మెడ వంకర అయిపోయింది, ఒకరికి చేయి పడిపోయింది, ఒకరికి కాలు పడిపోయింది. అట్లా రకరకాలుగా ఈ డ్రగ్స్ వల్ల, దాంట్లో కలిపినటువంటి ఆల్ఫాజోలం వల్ల ఆ వంద మంది వెళ్ళిన వాళ్ళకి ఒకే సిమిలర్ వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండే. వెంటనే అందరు డాక్టర్లు పరిశీలించి వాళ్ళ శాంపిల్స్ టెస్ట్కి పంపిస్తే దాంట్లో డ్రగ్స్ వాడినట్టు వచ్చింది రిపోర్ట్. వెంటనే ఆ కళ్ళు దుకాణంలో శాంపిల్స్ తెచ్చి చూస్తే దాంట్లో ఆల్ఫ్రాజోలం కలిపింది. వెంటనే దాని మీద కేసు పెట్టి ఇరవై తొమ్మిది మందిని అరెస్ట్ చేసి మా డిపార్ట్మెంట్ నుండి వాళ్ళని జైలుకు పంపించినాం. ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ ఏదైతే చట్టం ఉందో ఎన్డిపిఎస్ యాక్ట్, దీని ప్రకారము చాలా సీరియస్ పనిష్మెంట్స్ ఉంటాయి. ప్రజల ప్రాణాలతో ఎవ్వరు చెలగాటమాడినా కూడా మన ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టలేదు, టాప్ టు బాటమ్. ఒకటి, వాడు పోయిండంటే జైలుకి మామూలు కేసులు లెక్క పదిహేను రోజులకు ముప్పై రోజులకు బయటకు వచ్చుడు ఉండదు. బెయిల్ దొరకాలంటే వానికి ఆరు నెలల టైం పడుతుంది. తర్వాత వాడి తీవ్రత, వాడు ఆరు నెలలకు కూడా వాడు బయటకు రానియం వాడిని. పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ అని చెప్పి రెండు సంవత్సరాలు జైల్లోనే ఉంటాడు వాడు. ఎందుకు ఇది ఒక అటెంప్ట్ టు మర్డర్. ఒకడు చాకు పట్టుకొని ఒకడిని పొడిచిండు కానీ చావలే, దాన్ని అటెంప్ట్ టు మర్డర్ అంటారు. అలాగే ఒకడు మనిషిని చంపేసిండు అంటే ఒకడు ఒక మనిషిని చంపితే మర్డర్ కేసు పెడుతున్నాం. మరి ఒకడు ఎంతో మందిని చంపడానికి ప్రయత్నిస్తున్నాడు ఇక్కడ. వాడు బాగుపడనీకి, వాడు స్వలాభం కోసం, వాడు పైసలు సంపాదించడం కోసం, అది ఎదుటోడు ఏమైపోయినా పర్లేదు, ఎదుటోడు ఎట్లా పోయినా పర్లేదు, వాడు చనిపోయినా పర్లేదు, నాశనమైనా పర్లేదు అని చెప్పి ఎవడైతే గంజాయి దందా చేస్తుండో, ప్రజల ప్రాణాలతో చెలమాడుతూ కల్తీ కళ్ళు అంటే కళ్ళులో డ్రైజోఫామ్, ఆల్ఫాజోలం, క్లోరోఫామ్ ఇలాంటివి కలిపి వాళ్ళతో చెలగాటమాడుతున్నారు. వాళ్ళ గురించి ఈ చట్టం ఇంత తీవ్రంగా పెట్టింది. అంటే వీడు ఎక్కువ మందిని చంపడానికి ప్లాన్ చేస్తున్నట్టే కదా మళ్ళీ. కాబట్టి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు వాడు బయటకు రాడు. నెక్స్ట్ అది ఓన్లీ ఫస్ట్, ఇది ట్రయల్ అయ్యి వాడికి శిక్ష దగ్గర దగ్గర లైఫ్ ఇంప్రిజన్మెంట్, ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది దీంట్లో. ఏదో మామూలుగా చిన్న చిన్న శిక్షలు ఉండవు. మర్డర్ కేసుకే పద్నాలుగు సంవత్సరాలు ఉంటుంది, దీంట్లో ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. డెత్ పనిష్మెంట్ కూడా ఉంది. మళ్ళా మళ్ళా వాడు అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తే రెండు మూడు సార్లు వాడి మీద కేసు అయితే డెత్ పనిష్మెంట్ ఉంటుంది వానికి. అంత తీవ్రమైన చట్టం అన్నమాట. ఇది పక్కన పెడితే వీళ్ళు దేనికోసం చేస్తున్నారు ఇదంతా అంతా పైసల కోసం. సపోజ్ ఒకడు ఉన్నాడు ఈడ, వాడు ఈ దందా చేస్తూ ఒక కోటి రూపాయలు సంపాదించిండు, మంచి ఇల్లు కట్టిండు, ఒక పది ఎకరాల పొలం కొన్నాడు, ఇంకా ఆస్తులన్నీ సంపాదించిండు. వీడు ఎప్పుడైతే పట్టుకుంటామో వీడిని, వీడు ఆరు సంవత్సరాల నుండి, గత ఆరు సంవత్సరాల నుండి ఏవైతే ఆస్తులు వీడు కొంటాడో అవన్నీ కూడా డ్రగ్స్ దందా చేసి ఈ కల్తీ కల్లు వల్ల సంపాదించింది అని చెప్పి అది ప్రిజంప్షన్ అన్నమాట. అంటే అది ఖచ్చితంగా వీడు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి డబ్బు సంపాదించిండు అని చెప్పి వాడి మీద మనం ప్రాపర్టీ సీజర్ చేస్తాం. అంటే ఇంకా వాడి ఆస్తిని మొత్తం జప్తు చేసి కోర్టులో జమ చేస్తాం, అది ఆక్షన్ పెట్టేస్తాం, వేరే వాళ్ళకి కోర్టు అమ్మేస్తుంది, వాడికి ఇవ్వరు. అంటే వాడు పది కోట్లు సంపాదించినా మొత్తం గంగలో పోతుంది. అంటే వాడు ఎందుకోసం చేస్తుంది ఇదంతా? పైసల కోసమే కదా. మరి అదే పైసల్ని మొత్తం సీజ్ చేసి పడేస్తారు. సో ఇంత తీవ్రమైన చట్టం ఉంది. రీసెంట్గా ఈ ఆల్ఫాజోలం తయారు చేసేవి ఏడు ఫ్యాక్టరీలు మేము సీజ్ చేయడం జరిగింది. ఏడు ఫ్యాక్టరీలు హైదరాబాద్ చుట్టుపక్కల సీజ్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే పెద్ద పెద్దోళ్ళు, చిన్న చిన్నోళ్ళు కాదు, ఏదో చిన్న చిన్న కళ్ళు దుకాణం పెట్టుకొని ఏదో నడిపించేటోడు వాడు చిన్నోడు, కానీ పెద్ద పెద్దోళ్ళు ఈ ఆల్ఫ్రాజోలం తెప్పించుడు, అది సప్లై చేసుడు, అది వీళ్ళకి ఇచ్చుడు, దాంట్లో కలిపి వాళ్ళే సప్లై చేసేటోళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని దగ్గర దగ్గర ఒక యాభై మందిని అరెస్ట్ చేసి వాళ్ళ ఆస్తులు మొత్తం దగ్గర దగ్గర రెండు వందల కోట్ల ఆస్తుల్ని మా డిపార్ట్మెంట్ వచ్చినాక సీజ్ చేయడం జరిగింది. అంటే డ్రగ్స్ ఇష్యూలో ఎవడైనా తప్పుగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే ఎట్టి పరిస్థితుల్లో వాడు సంపాదించిందంతా మళ్ళీ పోగొట్టుకున్నట్టే లెక్క. కాబట్టి దయచేసి ముఖ్యంగా ఇంత తీవ్రత ఎందుకుంది అంటే ప్రజల ప్రాణాలని కాపాడడమే ప్రభుత్వ ధ్యేయం. ఎవరైనా ఈ డిపార్ట్మెంట్కి ప్రభుత్వం కూడా పూర్తి సపోర్ట్ ఇస్తూ ఉంది. అంటే పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చింది. ఎంత పెద్దోడైనా కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటం చేసేటోళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టడం ఉండదు. యువతని కాపాడాలా, మనం యువతని రక్షించుకోవాలా, మన పిల్లల్ని కాపాడుకోవాలా, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలా. రేపొద్దుడు ఇందాక చాలామంది చెప్పారు, వాళ్ళు ఇల్ ఎఫెక్ట్స్ రకరకాలుగా ఉంటాయి. మీకు ఒక్కటే చెప్తా, ఇప్పుడు సిగరెట్ తాగినామనుకోండి లంగ్స్ ఖరాబ్ అవుతాయి, మందు తాగితే లివర్ ఖరాబ్ అవుతుంది. కానీ కల్తీ కళ్ళు కానీ గాంజాయి కానీ డ్రగ్స్ ఇలాంటివి ఏవైనా ఎవ్వరు ఏం తీసుకున్నా కూడా ఇది డైరెక్ట్గా మన మెదడు మీద డైరెక్ట్గా ఎఫెక్ట్ ఇస్తుంది. మెదడు వల్లనే మన శరీరంలో ప్రతి ఒక్క భాగం పనిచేస్తుంది. నేను మాట్లాడాలన్నా, నేను చెయ్యితో కదిపి ఆ చెయ్యి కదిపాలన్నా, కాళ్ళతో నడవాలన్నా, లోపల సిస్టమ్, డైజెస్టివ్ సిస్టమ్ అంటే మన యొక్క ఏ పార్ట్ శరీరంలో పనిచేయాలన్నా కూడా మొత్తం ఇక్కడనే ఉంటుంది మనకి. ఇది కనుక ఇబ్బంది పడితే, దీనికి ప్రాబ్లం అయితే వెంటనే అన్ని అవయవాలు నాశనం అవుతాయి, ఒక్క అవయవం కూడా మంచిగా ఉండదు. ఇది అన్ని అవయవాల మీద కూడా ప్రభావం చూపిస్తుంది డ్రగ్స్. కాబట్టి డ్రగ్స్ కలిపి కళ్ళు ఏదైతే అమ్ముతున్నారో దాని మీద మాత్రమే మేము పోరాటం చేస్తున్నాం. కళ్ళు అమ్మేటోళ్ళు, కళ్ళు మామూలుగా చెట్ల కళ్ళు అమ్మేటోళ్ళ గురించి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర కూడా పోము. కల్తీ కళ్ళు, డ్రగ్స్ కలిపి కళ్ళు అమ్ముతుర్రు, దానివల్ల ప్రజల ప్రాణాలకి ప్రాబ్లం అవుతుంది. అది చెయ్యొద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందరూ కూడా దీనికి సపోర్ట్ చేయాలి. మేము కూడా ఈసారి నుండి డైరెక్ట్గా కళ్ళు దు- దుకాణాలకి వస్తాం. మా దగ్గర కిట్స్ ఉంటాయి, టెస్టింగ్ కిట్స్. ఆ టెస్టింగ్లో ఆ కళ్ళు దుకాణంలో ఉన్నోడిని ఒకడిని తాగినోడిని పక్కకు తీసుకుపోయి ఉంటాం. అప్పుడు ఏం చెయ్యం వాడిని, అవి టెస్ట్కి పంపిస్తాం. దాంట్లో ఏ డ్రగ్ కళ్ళులో కలిపిందో దాంట్లో వచ్చేస్తుంది రెండే నిమిషాల్లో. వెంటనే అదే టెస్ట్ కిట్ల రెండు నిమిషాల్లో రిజల్ట్ వస్తుంది, దాంట్లో ఏ కలిపిర్రు అనేది. వెంటనే దాంట్లో వాడు డ్రగ్ కలిపినట్టు ఉంటే ఇమ్మీడియట్ వాడిని వేసుకొని పోతాం, డైరెక్ట్ రిమాండ్ చేసి పడేస్తాం. అంటే డ్రగ్స్ ఎంత తీవ్రమైంది అనేది మీ అందరికీ చెప్పడం కోసమే ఈ యొక్క మీటింగ్స్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇంత తీవ్రత ఉంది. ఒక కుటుంబంలో మనందరం చూడండమ్మా, ఒక కుటుంబంలో ఒక తండ్రి, ఒక భార్య భర్త, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఒక చిన్న జీవితం. పాపం వాళ్ళు పొద్దుట్లేసి రాత్రి వరకు ఎంతో కష్టపడేటటువంటి పేదవాళ్ళు. ఇంట్లో ఎవరికైనా ఒకరికి వాళ్ళకి ఏమన్నా హాని జరిగితే వాళ్ళ కుటుంబం ఎంత చిన్న భిన్నం అయిపోతుంది, మొత్తం కుటుంబం నాశనం అయిపోతుంది. మన కళ్ళారా చూస్తున్నాం, కొంతమంది లైవ్ కేసెస్ మేము చూసినాం, ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ బాధలు మేము కళ్ళారా చూసినాం. ఒక ఆడ మనిషి హైదరాబాద్లో భర్త ఉన్నాడు, కళ్ళుకు అలవాటు పడింది. కళ్ళుకి అలవాటు పోయి అక్కడ వాడు వీడితో పాటు పోతే ఆమెను తీసుకుపోయి ఒక ఐసోలేటెడ్ ప్లేస్ అంటే నిర్మానుష్య ప్రదేశంలో తీసుకుపోయి ఆమెని రేప్ చేసి చంపేసారు. ఆమె పాపం ఆమెకి చిన్న చిన్న పిల్లలు ఇద్దరు. ఏం కావాలి వాళ్ళ బతికేం కావాలి అంటే, ఒక దానికి బానిస అవుతున్నామంటే, ఒక దానికి అడిక్ట్ అవుతున్నామంటే వెనకాల ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అట్లాంటివి కూడా జరిగినాయి. పాపం ఒక మన ఒక మనిషి మగాయన తాగిండు, అట్లా ఇట్లా తూలుతూ తూలుతూ రోడ్డు మీద వెళ్తే ఎవడో గుద్దిపోయిండు, చచ్చిపోయిండు. అంతా ఎవడో గుద్దాల్సిన పని కూడా లేదు, వాడు తులుతూ తులుతూ కింద భూమి మీద పడి గట్టిగా బ్రెయిన్కి దెబ్బ తగిలితే చచ్చిపోతాడు. మీ అందరికీ తెలుసు కూడా, కొంతమంది బోర్లా పడిర్రంటే తాగినాక వాడు అవుట్. వర్షాకాలంలో కూడా తాగు తాగుతూ పోయి బోర్లా పడి నీళ్ళలో వాడు లెగలేడు. ఇంకా గట్లా ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి. మరి కుటుంబాలు నాశనం కాకుండా చూడడమే మా డిపార్ట్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి ఇప్పుడు కామారెడ్డిలో ఏదైతే ఇన్సిడెంట్ జరిగినాయో గతంలో ఇంతకుముందు సీఏ గారు చెప్పినట్టు లాక్డౌన్ టైంలో కూడా మందు బంద్ అయింది, కళ్ళు బంద్ అయింది, అప్పుడు చాలామంది పిచ్చి పిచ్చిగా చేసింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఎవరైతే అలవాటు అయ్యి కళ్ళు కానీ వేరే ఏదైనా సిగరెట్ అలవాటు కావచ్చు, మందు అలవాటు కావచ్చు, కళ్ళు అలవాటు కావచ్చు, ఏదైనా అలవాటు అయినాక మళ్ళీ నేను మారాలనుకుంటే దానికి మార్గం ఉంది. మీ అందరికీ తెలవాల్సిన ఒక విషయం ఏంటంటే, సపోజ్ నేను సిగరెట్ తాగుతున్నా, కానీ నేను ఈ రోజు నుండి బంద్ చేయాలనుకుంటే నేను బంద్ చేయగలుగుతా సిగరెట్, అంటే ఆ కెపాసిటీ నాలో ఉంటుంది. నేను మందు తాగుతున్నా అనుకోర్రి, ఈ రోజు నుండి మందు బంద్ చేయాలంటే నేను బంద్ చేయగలుగుతా. కానీ డ్రగ్స్ కలిపినటువంటి కళ్ళు లేదా గాంజాయి ఇలాంటి డ్రగ్స్కి ఎవరైతే అడిక్ట్ అవుతారో, బానిస అవుతారో, వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు అది బంద్ చేయలేరు. అది వాళ్ళ తరం కాదు. ఎందుకంటే అది మన బ్రెయిన్ని డ్రగ్స్ దాని కబ్జాలో తీసుకుంటుంది. మన మెదడు మొత్తం దాని వశమైపోతుంది. నువ్వు ఎంత కోరుకున్నా వదిలిపెట్టాలని అది జరగని పని, నీ అంతట నువ్వు అది చేయలేవు. కాబట్టే ప్రభుత్వం de addiction centres, rehabilitation centres అని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ప్రతి జిల్లా కేంద్రాల్లో ఈ డి అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. మీరు తప్పనిసరిగా మన వాళ్ళని మనం కాపాడుకోవాలంటే, ఇప్పుడు ఆ అక్క చెల్లెళ్ళు ఉన్నారు మీ ఇంట్లో, మీ కుటుంబంలో కానీ, మీ రిలేటివ్స్లో కానీ, మీ దోస్తులు కానీ, మీరు కానీ, మీ ఫ్రెండ్స్ కాపాడుకోవాలా, మీ కుటుంబాన్ని కాపాడుకోవాలంటే వాళ్ళని తీసుకుపోయి అక్కడికి వెళ్తే, ఇందాక మేడం కూడా చెప్పారు, ట్రీట్మెంట్ అంటే ట్యాబ్లెట్స్, మందులు ఇలాంటివి వాళ్ళు ఇచ్చి అక్కడే పెట్టి ఫ్రీగా వాళ్ళని మారుస్తారు, ఏర్పాటు చేసింది. కాబట్టి కళ్ళు చాలామంది అంటారు, సార్ కళ్ళు ఒకటేసారి బంద్ చేయమని, సగం సగం నుంచి మెల్లమెల్లగా తగ్గించండి, ఆటోమేటిక్గా మీ అలవాటు పోతుంది. అదే డి అడిక్షన్ సెంటర్కి వెళ్ళండి, మొత్తం పోతుంది. ఓకే. కానీ ఈ డ్రగ్స్ని కొంతమంది ఏ డ్రగ్స్ని బంద్ చేస్తే అది అవుతుంది, ఇది అవుతుంది అంటే, అది అట్లా అయినందుకే ఈరోజు గట్టిగా దాని మీద పోరాటం చేయాల్సి వస్తుంది. ఎవ్వరికి ఇబ్బంది లేదు, డి అడిక్షన్ సెంటర్లు ఉన్నాయి, మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఎవరైనా దానికి అలవాటు పడి ఉన్నా కానీ ప్రభుత్వం వాళ్ళని కాపాడుకునే శక్తి ప్రభుత్వం దగ్గర ఉంది. డి అడిక్షన్ సెంటర్స్ ఎంతో మానవతామూర్తులైనటువంటి మన నర్సులు, డాక్టర్లు ఉన్నారు. మనందరికీ తెలుసు కోవిడ్ టైంలో వాళ్ళు ఎంత కష్టపడ్డారో మెడికల్ డిపార్ట్మెంట్. తప్పనిసరిగా మీ అందరినీ కాపాడుతారు, ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ఆల్రెడీ ఎవరైనా దానికి అడిక్ట్ అయితే దయచేసి వాళ్ళందరూ ఈ నెంబర్ నైన్ జీరో ఎయిట్కి కాల్ చేయండి, మేము కూడా మీకు హెల్ప్ చేస్తాం. అట్లానే నిజామాబాద్లో de addiction centre government hospital, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఒక పది పదిహేను బెడ్స్తో ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అక్కడికి వెళ్తే వాళ్ళు మీరు ఇంటికాడ వాటిని మందులు వాడుతా అంటే, దీన్ని ఇక్కడ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భావి తరాలని కాపాడాలి. ఇప్పుడు ఇందాక చెప్పారు మేడం, బాలింతలు కడుపులో బిడ్డలు ఉన్నోళ్ళు కళ్ళు తాగుతున్నారు. మీరేమనుకుంటారు? మీ బిడ్డకి కాళ్ళు చేయి పడిపోవడం మీకు ఇష్టమా? మీ బిడ్డలు పుట్టేటోళ్ళు కా కాళ్ళు లేకుండా చేతులు లేకుండా ఇష్టం వే ఎట్లన్నా పుట్టడం మనకి ఇష్టం ఉంటుందా? మరి వాళ్ళని నాశనం చేస్తుంది మనమే.
భర్తలు కానీ భార్యలు కానీ ఇప్పుడు మీరు కనుక కళ్ళుకి బానిసలైతే ఆ ప్రభావం అంతా మీ పిల్లల మీద ఉంటుంది. దయచేసి మన పిల్లల్ని, చాలామంది చిన్న చిన్న పిల్లలు కూడా కళ్ళు దాపుడు ఊర్లలో అలవాటు, నాకు బాగా ఐడియా ఉంది. కష్టపడి మీ పిల్లల భవిష్యత్ మంచిగా ఉండాలని వాళ్ళకి స్కూల్లో.